నమస్తే, welcome to our channel. నేను మీ శ్రావణి. రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్లో వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అందరిలో బిగ్ క్వశ్చన్, గవర్నర్ ప్రసంగానికి మాత్రమే వైసీపీ వాళ్ళు అసెంబ్లీకి వచ్చారు, మరి నెక్స్ట్ అసెంబ్లీ సెషన్స్కి వస్తారా లేదా? ఒక పక్క ayyannapatrudu, మరో పక్క త్రిపుల్ ఆర్ గారు కూడా సవాల్ విసురుతున్నటువంటి నేపథ్యంలో వైసీపీ అసెంబ్లీకి వస్తుందా రాదా అనేటువంటి ప్రశ్నలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ సమయంలోనే జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి నేను అసెంబ్లీకి వచ్చే ప్రసక్తే లేదు, హైకోర్టులో పిటిషన్ వేశాం, దానిపైన వీళ్ళు వివరణ ఇస్తే మాకంటూ జడ్జిమెంట్ వస్తుంది అని కూడా ఆయన చెప్పడం, అసలు పొంతన లేకుండా ఆయన మాట్లాడారని కూడా కొందరు చెప్తూ ఉంటారు. మరి మొత్తానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాకుండా మిగతా పది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వస్తారా రారా అనేది కూడా చర్చ మొదలవుతుంది. జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి అందులో కొంతమంది మేము కొత్తగా ఎన్నికయ్యాం, మాకు అధ్యక్ష అని పిలవాలనుంది, మేము అసెంబ్లీకి వెళ్తాము అని చెప్తున్నారని, జగన్ పైన తీవ్ర వ్యతిరేకత చూపుతున్నారని కూడా కొందరైతే చెప్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు ఆ పది మంది ఎమ్మెల్యేల్లో ఎవరైనా అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా అనేది సస్పెన్షన్గా ఉంది. మరో పక్క డిస్క్వాలిఫై. మరి ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా రేపు అసెంబ్లీకి రాకపోతే, వరుసగా అరవై రోజుల పాటు అసెంబ్లీకి అటెండ్ అవ్వకపోతే వాళ్ళపైన వేటు, అనర్హత వేటు వేసే అవకాశం స్పీకర్ గారికి ఉంటుంది అనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే స్పీకర్ గారు, త్రిబుల్ ఆర్ గారు కూడా చెప్పారు, ఇప్పుడు మీరు రాకపోతే ఇక ఉప ఎన్నికే అని. మరి మొత్తానికి ఉప ఎన్నిక వచ్చే అంతవరకు వైసీపీ అటువంటి పరిస్థితి తెచ్చుకుంటుందా తెచ్చుకోదా, ఈ అసెంబ్లీకి వస్తుందా రాదా అన్న అంశం పక్కన పెడితే రేపు అసెంబ్లీలో ఒక కొత్త బిల్లుని ప్రవేశపెట్టబోతుంది కూటమి ప్రభుత్వం. ఏంటా బిల్లు? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ఇదే చర్చనీయాంశంగా మారింది. మరి ఈ బిల్లు ఏంటా అన్నది మనం విశ్లేషించుకునే ముందు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ తీవ్రంగా పెద్ద ఎత్తున సోషల్ మీడియా ఉపయోగించుకుని, ఎలక్ట్రానిక్ మీడియా ఉపయోగించుకుని, ప్రింట్ మీడియా ఉపయోగించుకుని అన్ని విధాలా కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో, ఏ సంక్షేమ పథకాలు అందించినా లేదంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా వీటిపైన బురద జల్లడమే పనిగా పెట్టుకొని అటువంటిది ప్రాంతం పైన కుల రాజకీయాలు చేస్తుంది. పెద్ద ఎత్తున తీవ్ర విమర్శలు చేయడమే కాకుండా ఫేక్ ప్రచారాలకు తెరలేపుతుందని చెప్పి చాలా మంది చెప్తూనే ఉంటున్నారు. మరి ఈ నేపథ్యంలోనే అమరావతి మునిగిపోతుంది, అసలు వర్షాల్లో మునిగిపోయినటువంటి దాన్ని రాజధానిగా ఎలా నిర్మిస్తారు అని అమరావతి పైన ఫేక్ ప్రచారాలు చూసాం. తర్వాత చూసుకున్నట్లయితే ఇలా ఏ విధంగా అయినా సరే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందించే సంక్షేమ పథకాలు కూడా, మరీ ముఖ్యంగా తల్లికి వందనంలో పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేసి మిగతా రెండు వేల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్గా కలెక్టర్ ఆఫీస్లో సంబంధిత స్కూల్స్ ఖాతాలో వేస్తూ ఉంటే ఆ రెండు వేల రూపాయలు కూడా లోకేష్ బాబు జేబులోకి వెళ్ళిపోతున్నాయని, ఇలా ఒకటి రెండు కాదు ఏదైనా సరే అసలు రైతు సమస్యలు పట్టించుకోవట్లేదు. ప్రస్తుతం చూసుకున్నా కూడా రాష్ట్రంలో విపరీతంగా యూరియా సమస్య ఉంది, యూరియా అందకపోతున్నా సరే కూటమి ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు అంటూ ఇలా రోజుకొక ఫేక్ ప్రచారానికి తెరలేపుతున్నారు. దివ్యాంగుల పింఛన్ విషయంలో కూడా ఒక అతను అసలు నాకు చెయ్యలేదు, నాకు జగన్మోహన్ రెడ్డి ఆ ఉండగా నాకు ప్రతి నెల కూడా పింఛన్ వచ్చేది, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కువ పింఛన్ ఇస్తుంది కాబట్టి నేను టీడీపీకి ఓటేశాను, కానీ ఇప్పుడు నా పింఛన్ కట్ చేశారు అని చెప్పిన నేపథ్యం కూడా మనం చూసాం. తీరా కట్ చేస్తే ఆయన ఆ వీడియో కాకుండా ఇంకో వీడియో చూసుకున్నట్లయితే రెండు చేతులతో ఆయన డ్యాన్స్ చేస్తూ ఈ వీడియో కూడా వైరల్ అయినటువంటి పరిస్థితి. ఇలా రోజుకొకటి పూటకొక ఫేక్ ప్రచారాన్ని తెరలేపుతున్నారు వైసీపీ సోషల్ మీడియా. మరి వైసీపీ సోషల్ మీడియా కాదు, ఇది ఫేక్ ప్రచారాల మీడియా అని కూడా కొందరు చెప్తూ ఉన్నారు. మరి ఈ ఫేక్ ప్రచారాలను అరికట్టేందుకు ఒక కొత్త చట్టాన్ని తీసుకురావాలి, ఒక కొత్త బిల్లును రేపు అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డిసైడ్ అయ్యారట. ఇకపోతే ఏంటి ఈ కొత్త చట్టం, ఏంటి ఈ కొత్త బిల్లు అని విశ్లేషించుకునే ముందు ఇకపోతే గవర్నమెంట్ ఫ్యాక్ట్ చెక్ అనే పేరుతోటి సోషల్ మీడియాలో అసలు వాస్తవం ఏంటి, ఫేక్ ప్రచారాలు ఏంటి, ఇవి రెండింటికి కూడా తేడా చెప్తూ వాస్తవాలని ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే కొందరు ప్రభుత్వం పైన కూడా విమర్శలు చేస్తున్నారు. ఏమైంది, ఎందుకు ఎప్పుడు వాళ్ళు బురద జల్లడం, మీరు ఫ్యాక్ట్ చెక్ పేరుతోనో లేదు అంటే మీరు ఆ బురద కడుక్కోవడానికే సమయం సరిపోతుందా, ఒక పక్క సంక్షేమం అందిస్తున్నారు, ఒక పక్క అభివృద్ధి చేస్తున్నారు, అయినా కూడా ఈ బురద కడుక్కోవడం ఎన్ని రోజులు ఈ విధంగా మీరు చేస్తారు, ఎన్ని రోజులు ఆ విధంగా ఈ ఫేక్ ప్రచారాలతోని విమర్శలతోని రాజకీయాలు చేస్తారు అంటూ కూడా కొందరైతే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా ఎక్కడి నుంచి అయినా, యుఎస్ కానివ్వండి, లండన్ కానివ్వండి, ఎక్కడి నుంచి అయినా ప్రొఫైల్ క్రియేట్ చేసి, ఫేక్ ప్రొఫైల్ క్రియేట్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఫేక్ ప్రచారాలకి తెరలేపితే, ప్రభుత్వాన్ని కించపరుస్తూ వ్యతిరేకంగా ఎవరైనా ఫేక్ ప్రచారాలకి తెరలేపితే, వ్యక్తిత్వ హననాలకు పాల్పడితే వారిపైన కఠిన చర్యలు తప్పవు అని చెప్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ కొత్త బిల్లును ప్రవేశపెట్టబోతున్నారన్నట్టుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనికి బలాన్ని చేకూరుస్తుంది ఇటీవల హోమ్ మినిస్టర్ అనిత గారు చేసినటువంటి వ్యాఖ్యలు. ఆమె ప్రెజెంటేషన్ ఇచ్చి మరీ కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. ఎవరైనా ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి వాళ్ళు యుఎస్ నుంచి హ్యాండిల్ చేస్తున్నా, లండన్ నుంచి హ్యాండిల్ చేస్తున్నా, ఖండాంతరాల నుంచి కూడా హ్యాండిల్ చేస్తున్నా వారిపైన అయితే కఠిన చర్యలు తప్పవు. మా దగ్గర టెక్నికల్ టీం చాలా స్ట్రాంగ్గా, చాలా సపోర్టెడ్గా ఉంది. సో మేము ఎటువంటి వ్యక్తిత్వ హననాలకు పాల్పడినా, ప్రభుత్వం చేసేటువంటి మంచి కార్యక్రమాలపైన బురద జల్లే ప్రయత్నం చేసినా, లేదు అంటే అసలు ఈ ఫేక్ ప్రచారాలకు తెరలేపినా మేము చూస్తూ ఊరుకోము. మా టెక్నికల్ టీం సపోర్ట్ ఉంది, మేము మా టెక్నికల్ టీంతో మీ పైన కఠిన చర్యలు తీసుకుంటాము, దీనికోసమే ఒక కొత్త బిల్లును కూడా రూపొందించబోతున్నామని ఆమె ఇటీవల వ్యాఖ్యలు కూడా చేశారు. ప్రెజెంటేషన్ ఇచ్చి కూడా ఆమె చెప్పడం జరిగింది. మరి మొత్తానికి అసలు రేపు అసెంబ్లీ సమావేశాల్లో ఈ కొత్త బిల్లు కనుక పాస్ అయితే అసలు వైసీపీ పరిస్థితి ఏంటి? ఎందుకు అంటే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో గెలిచినటువంటి వైసీపీ రెండు వేల పంతొమ్మిది ముందు వైసీపీ ఏది చెప్పినా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నమ్మారు. అది వివేక మర్డర్ కేసు కానివ్వండి, లేదు అంటే ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని విజ్ఞప్తి చేసినా, ఇలా ఇటువంటి ఏం చెప్పినా వైసీపీ ఏం చెప్పినా నమ్మారు. టీడీపీ పైన బురద జల్లినప్పటికీ కూడా వాటిని తెలుగు రాష్ట్ర ప్రజలు నమ్మారు. కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలన చూసిన తర్వాత ప్రజలకు ఒక అవగాహన వచ్చింది ఆ పాలన పట్ల. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లకు పరిమితం చేశారు అని చెప్పి కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. మరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా వైసీపీ అదే సంప్రదాయం కొనసాగిస్తుందని, ఆ సంప్రదాయాన్ని ప్రజలు ఎవరూ కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు అని చెప్పి రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వైసీపీ సోషల్ మీడియాలో ఈ ఫేక్ ప్రచారాలను వదిలిపెట్టట్లేదు. ఈ రోజు కూడా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో విద్యుత్ కోతలు అలా ఇలా లేవు అంటూ ఇంకొక ఫేక్ ప్రచారానికి తెరలేపింది. దీనికి ట్రాన్స్కో, విద్యుత్ ట్రాన్స్కో కూడా ఆన్సర్ ఇవ్వడం జరిగింది. మరి మొత్తానికి ఈ కొత్త బిల్లుతో వైసీపీకి బెండు తీయనుందా కూటమి ప్రభుత్వం అంటే అవుననే చెప్తున్నారు. మరి మొత్తానికి రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ బిల్లు ప్రవేశపెడతారా? దీనిపైన చర్చ జరుగుతుందా? పోనీ చర్చించడానికి వైసీపీ నుంచి ఎవరైనా వస్తారా? మరి ఏం జరగబోతుంది అంటే రేపటి సమావేశాల వరకు కూడా వేచి చూడాలి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.